హలో గాయ్స్, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel. Guys guys ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే భీమవరంలో ఉన్న అతిపెద్ద దేవాలయంలో రూపాంతర దేవాలయానికి వచ్చామన్నమాట. చాలా సంవత్సరాల తర్వాత దీన్ని అతి వైభవంగా నిర్మించారనమాట. ఇది చూడడానికి చాలా బాగుంది. భీమవరం నడిబొడ్డులో ఉంటుంది అన్నమాట ఇది. ఇది ఒక ల్యాండ్ మార్క్ అనమాట. ఎవరికన్నా చెప్పాలన్నా భీమవరంకి బాగా ల్యాండ్ మార్క్ లాంటిదన్నమాట, నడిబొడ్డులో ఉంటుందన్నమాట. చూడండి గైస్, చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ చాలా బాగుంది. చాలా సంవత్సరాలు కష్టించి శ్రమించి పాపం నిర్మించారు ఇది. అద్భుతమైన కట్టడం అని చెప్పచ్చు. లూథరన్ దేవాలయాల్లో ఇది ఇది ఒకటే ఇంత పెద్దదని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంకా ఉండొచ్చేమో కానీ నాకు తెలిసి అయితే ఇదే పెద్దది, చాలా చాలా పెద్దది. రోడ్డుకి ప్రక్కనే, బైపాస్ రోడ్డు ప్రక్కనే అనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్. కింద నుంచి పైకి వచ్చామన్నమాట. పైకి వచ్చి స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ చూడండి, ఎంట్రన్స్ గుమ్మం ఇలాగా చైర్స్ వేసి ఉంటాయి అన్నమాట. మొత్తం ఇది లార్డ్ సఫర్ కింద దానికి సంబంధించిన ఆర్కిటెక్చర్ అనమాట. చాలా బాగా చేశారు. లోపల ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. చాలా బాగా డిజైన్ చేశారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అలా ఉందన్నమాట. చైర్స్ కానీ కూర్చోవడానికి మొత్తం ఇంటీరియర్ డెకరేషన్ అంతా డెకోర్ చాలా బాగా చేశారనమాట. దానికి తగ్గట్టే సెట్టింగు అంతా బాగుంది గైస్. చూస్తున్నారు కదా, మొత్తం అంతా నేను కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలా కొంచెం ముందుకి నడుచుకుంటా వస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు వింత చూపించబోతున్నాను ఇప్పుడు, అందుకోసం అన్నమాట. సౌండ్ సిస్టమ్ కానీ అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా బాగుంది. ఏదైనా సరే చూడడానికి కన్నుల విందుగా ఉందన్నమాట. చాలా బాగుంది గైస్ చూడండి. ఇప్పుడు మీరు ఒక వింత చూడబోతున్నారు. చాలా పెద్ద ఫ్యాన్ అన్నమాట ఇది. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూశాను ఫ్యాను ఎంత పెద్దది. రెండు ఉన్నాయన్నమాట ఇవి ఫ్యాన్లు లోపల. చాలా పెద్దది. మామూలుగా వీడియోలో అలా కనిపిస్తుంది కానీ చిన్నగా నార్మల్గా, కానీ అక్కడ డైరెక్ట్ చూస్తే మాత్రం తెలుస్తుంది అనమాట. చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. ఏంటి ఫ్యాన్స్ ఎంత ఉంటాయని ఇదే ఫస్ట్ టైం చూశాను నేను. అది సెకండ్ ఫ్యాన్ అనమాట.
ఇవన్నీ ఆర్కిటెక్ట్ అంతా మాత్రం చాలా బాగుంది గైస్. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్లో పైన పైనుంచి వ్యూ అనమాట ఇది. ఇది ఇక్కడేమో చైర్ సెట్టింగ్ అనమాట, చైర్స్ వేసారు. సండే మాత్రం చాలామంది వస్తారు అనమాట, అసలు ఖాళీ ఉండదు, అసలు మొత్తం ఫిల్ అయిపోతాయి అన్నమాట సండే మాటలు. చాలా బాగుంటుంది, అందుకనే వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి కింద నుంచి పై వ్యూ అంటాం, పై వ్యూ అన్నమాట. బాల్కనీ టైప్ ఉంది కదా, ఆ పై వ్యూ అనమాట ఇది కింద నుంచి. ఇక్కడ చాలా బాగుంది సైడ్ నుంచి ఆర్కిటెక్ట్ అంతా చాలా బాగుంది గైస్. ఇక్కడేమో ఇవి దేవదూతలను కూడా పెట్టారు ఆ విండో దగ్గర. చాలా బాగా అనిపించింది నాకు ఇదైతే చూడడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి guys. Thank you so much for watching.